నమస్తే అండి. యోగి వేమన మనసులో నుండి వెలువడిన గురువు యొక్క నిర్వచనము ఏ విధంగా ఉందో పరిశీలన చేద్దాము. వాక్కునందు గురువు, వాక్ తత్వము గురువు, చీకటింట గురువు చిక్కియుండు, అఖిలమునకు గురువు ఆహారమయ్యుండు, విశ్వధాభిరామ వినురవేమ అని గురువు ఎటువంటి వాడో ఆయనను ఏ విధముగా అర్థం చేసుకోగలము, ఆయన ఎప్పుడు ఎక్కడ మానవుడికి ప్రత్యక్షమవుతాడో, ఆయన లక్షణాలు స్వభావం ఏమిటో క్లుప్తముగా ఈ యొక్క పద్యములో వివరించడం జరిగింది. ఎట్లంటే, వాక్కునందు గురువు అనగా గురువు అనేటువంటి వాడు వాక్యే అనగా వాక్యమే అయ్యున్నాడు. వాక్యము అనగా జ్ఞాన సత్య సంపూర్ణమైనటువంటి ధర్మశాస్త్రము లేదా ఓంకారము లేదా దీపము లేదా ఆజ్ఞ. దీనిని హిందువులు అంటారు ఈశ్వరుడు అని. వాక్కునందు గురువు అని వేమన అంటున్నాడు. అంటే గురువు వాక్యమై ఉన్నాడు అనేది వేమన యొక్క ఆంతర్యమై ఉన్నది. ఇంతకు మన వేదాలు కానీ పురాణ ఇతిహాసాలు కానీ ఎవరు వాక్యమయ్యున్నారు, ఏ అవతార పురుషుడు వాక్యమయ్యున్నాడు అని సెలవిస్తుంది? అయితే బైబిల్లో క్రీస్తు దేవుని వాక్యమయ్యున్నాడు అని తెలియచెప్తుంది వాక్యము. దేవుని యొక్క ఆలోచనే శరీరం ధరించి కృపాసత్య సంపూర్ణుడిగా అనగా క్రీస్తుగా వ్యక్తమయ్యున్నది అని తెలియచెప్తుంది. ఓకే, సెకండ్ పాయింట్, వాక్ తత్వము గురువు అనగా ఈ యొక్క ఆది నుండి వాక్యము ఏ విధముగా ఉన్నదో ఆ వాక్యము పంచభూతాలను శరీరముగా ధరించి మానవుడిగా వ్యక్తమై తిరిగి పంచభూతాలకు నిర్ణయించినటువంటి మృత్యువుకు మృత్యువై మృత్యువును జయించి మృతులలో నుంచి మహిమకు పునరుత్థానమైనటువంటి ఆది సంభూతుడు అనగా ఈయన భౌతిక మరియు అభౌతిక అనగా దృశ్యమైన వాటికి మరియు అదృశ్యమైన వాటికి ఏ విధముగా ఆది సంభూతుడవుతున్నాడో, సమస్తమును లోబరుచుకునటం ఏ విధముగా సమస్తమును కోల్పోతున్నాడో, సమస్తమును కోల్పోవడము ద్వారా సమస్తమును ఏ విధముగా లోబరుచుకుంటున్నాడో అనగా జనన మరణములు తానే అయ్యున్నటువంటి ఆ తత్వము ఏమిటో, ఆ గురుతు ఏమిటో, గురువు గురువు అనగా గురుతు ఎరుగుటే అని మన జానపద గేయాలలో ఉంటుంది. క్రీస్తు యొక్క తత్వమును మనసుతో పట్టుకోమని వేమన యొక్క ఆంతర్యమై ఉన్నది. అయితే ఈ గురువు ఎప్పుడు ఏ విధంగా మానవుడికి ప్రత్యక్షమవుతాడు అంటే చీకటింట గురువు చిక్కియుండు అని సెలవిస్తుంది పద్యము. చీకటి ఇల్లు అనగా ఈ ఇల్లు చీకటైనప్పుడు ఆ చీకటి ఎంతో గొప్పది సుమా. ఎందుకంటే ఆ చీకటిలోనే ఉన్నవాడు ఎవడో వాడు ప్రత్యక్షమవడం జరుగుతుంది. అంటే ఉన్నవాడు ఎక్కడో లేడు, మానవుడి యొక్క దేహంలోనే ఉన్నాడు. ఎప్పుడైతే పంచభూతాలకు కారణమైనటువంటి కామము మానవుడిని పడత్రోస్తుందో అట్టి శరణార్థులకు ఆ క్షణమున మానవుడిలోనే ఉన్నటువంటి పురుషుడు ప్రత్యక్షమవుతాడు. అదే చీకటింట గురువు చిక్కియుండు. ఏమండి, అదే మాదిరిగా అఖిలమునకు గురువు ఆహారమయ్యిండు అని చెప్తుంది. అఖిలము అనగా ఈ పంచభూతాలన్నీ మానవుడిలోనే ఉండగా అఖిలము అంతా కూడా మానవుడిలోనే ఉన్నది కదా. ఎవడైతే సర్వధర్మాన్ని పరిత్యజించి సంపూర్ణ శరణాగతి కోరుతారో, అనగా లోకము నుంచి వెనక్కు వచ్చినటువంటి ప్రాణం ఆజ్ఞయందు విశ్రమించినప్పుడు మనస్సుకు సహస్రారమున ఆశ్రయం దొరుకుతుంది. అప్పుడు తిరిగి జన్మించడం ద్వారా మారు మనసు పొందినటువంటి జీవన్ముక్తులకు గురువే ఆహారమవుతాడు సుమా. ఏ విధముగా మట్టి దేహమునకు ఆయన యొక్క వాక్యము ఆహారమవుతుందో అదే మాదిరిగా వాక్య బీజమాధారముగా జన్మించినటువంటి నూతన సృష్టికి, జీవన్ముక్తులకు అనగా ఆత్మకు దైవీ విషయంలో దినదినము రూపాంతరపరచబడుతున్నటువంటి ఇట్టి ఆత్మకి ఆ గురువే ఆహారమవుతాడు. ఏమండి, వాక్కునందు గురువు, వాక్తత్వము గురువు, చీకటింట గురువు చిక్కియుండు, అఖిలమునకు గురువు ఆహారమయ్యుండు, విశ్వధాభిరామ వినురవేమ. ఒకసారి క్రీస్తు గురించినటువంటి మాటను విశ్వాసముతో శ్రవణ మనన నిధిధ్యాస చేయడం వలన ఆత్మసాక్షాత్కారం కలగడము అనేది సరళమైనటువంటి భక్తి అయ్యున్నదని ఈ శ్లోకము చెప్పకనే చెప్తున్నది, ఈ మర్మమయ్యున్నటువంటి బ్రహ్మ విద్యను. కనుక సత్యమును గ్రహించాలి అనేటువంటి జిజ్ఞాసులు ఈ మా మాటలను ఆలకించగలరని మనవి. Thank you. నమస్తే.